హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ఈరోజు ఒక విషయాన్ని చర్చించుకుందాము. సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఇవి ఊరికే రాలేదు. అదేవిధంగా ఏ సంస్థ అయినా ఏ వ్యవస్థ అయినా ఆవిర్భవించింది అంటే అవి మన అవసరార్థము, మన కోసము ఆవిర్భవించినవై ఉంటాయి. ఏదైనా తీసుకోండి, ఎనీథింగ్. రాజకీయ వ్యవస్థ తీసుకోండి, ఏ సంస్థనైనా తీసుకోండి, ఏ ఆచారాన్ని అయినా తీసుకోండి, ఏ సాంప్రదాయాన్ని అయినా తీసుకోండి, ఎనీథింగ్ మీరు ఏదైనా తీసుకోండి, అవన్నీ మన కోసము మన అవసరార్థము ఆవిర్భవించినవై ఉంటాయి. వాటి కోసం మనం లేము. ఇప్పుడు రాజకీయ పార్టీ కోసము ప్రజలు లేరు, అదేవిధంగా సంస్థల కోసము ప్రజలు లేరు, రాజ్యాంగం కోసము ప్రజలు లేరు, చట్టాల కోసము ప్రజలు లేరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనీథింగ్ ఏదైనా తీసుకోండి, అన్నీ ప్రజల కోసము, ప్రజల అవసరార్థము, ప్రజలు ఉన్నారు కాబట్టి అవి ఆవిర్భవించాయి, వాటి ఆవశ్యకత ఉంటుందని ప్రతి ఒక్కరము గుర్తించాలి, తెలుసుకోవాలి. కావున అయితే ఇక్కడ ఒకటి మనము మననం చేసుకోవాలి. అన్ని సంస్థలను, అన్ని వ్యవస్థలను డామినేట్ చేసే వ్యవస్థ ఏది అంటే రాజకీయ వ్యవస్థనే. ఈ రాజకీయ వ్యవస్థను ఆధారం చేసుకునే ప్రతిదీ మార్పులకు చేర్పులకు దగ్గరగా ఉంటుంటుంది. ఇప్పుడు మనం ఒక చట్టాన్ని చేయాలి అనుకుందాం. ప్రస్తుతం మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది. ఇప్పుడు మనం ఒక చట్టాన్ని చేయాలి అంటే రాజకీయ వ్యవస్థ నుంచే సాధ్యం. ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు చట్టసభల్లో ప్రజలకు అనుకూలంగా అనుగుణంగా చట్టాలను చేస్తారు. ఆ చట్టాలనే మనకు అవసరం ఉంటుంది, వాటి యొక్క ఆవశ్యకత ఉంటుందని చట్టాలను చేస్తూ ఉంటారు. ఆ చట్టాలనే పరిరక్షించేందుకు కోర్టులు ఉంటాయి. ఆ కోర్టులో ఇస్తున్న ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయనికే పోలీసు వ్యవస్థలు. కాబట్టి ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటుంది. కావున అందరూ గమనించవలసింది, గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అన్నీయును న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ప్రేమపూర్వకంగా, రక్షణాత్మకంగా, భవిష్యత్తు పరంగా గౌరవాలను ఇచ్చేందుకై ఆవిర్భవించినవై ఉంటాయని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. కావున ఈరోజు మీ వాకింగ్ పొలిటీషియన్ మరొకసారి గుర్తు చేసేది ఏంటంటే, మనమందరం మనుషులం. భూమి మీద నివసిస్తున్న అన్ని జీవుల కన్నా ఒక విలక్షణమైన జీవులం మనం, అప్డేట్ అయిన జీవులం. కావున అప్డేట్ అయిన జీవుల మాదిరే మనం జీవించాలంటే అన్ని జీవులకు ఆదర్శంగాను, ఇతరులకు ధర్మబద్ధంగాను, ఒక లెజెండ్గాను ప్రతి ఒక్కరూ జీవించాలి. అందరిలో అన్నీ ఉన్నాయి, వీళ్ళ లోపల ఇది లేదని చెప్పనిక లేదు. కాకపోతే మనం గుర్తించము, తెలుసుకోము. ఇవి మన దగ్గర ఉన్నాయని తెలుసుకోకుండా ఇతరులను అనుసరిస్తూ అనుకరిస్తూ మన వ్యక్తిత్వాన్ని మనము దూరం చేసుకుంటున్నాం, అంతే. కావున మరీ మరీ చెప్పేది ఏంటంటే, మనము మానవ ధర్మం సైడు మానవత్వంతో, మానవ విలువలు, మానవ సంబంధాలతో జీవించినప్పుడే మనము మనుషులం అని అనిపించుకుంటాము అని చెప్తూ ఈ వాకింగ్ పొలిటీషియన్ ముగిస్తున్నాడు. ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మునుముందు మంచి మంచి వీడియోలు తీస్తాను. ధన్యవాదాలు.